మీరు కొన్ని సినిమా పాటలు పాడారు, ట్రాక్స్ కూడా పాడారు కదా. సినిమా ఇండస్ట్రీ వైపు ఎప్పుడు పడింది మీ అడుగు?
సినిమా ఇండస్ట్రీ దాకా నేను తర్వాత చెప్తాను. ముందర ఎలా అంటే మాకు బేస్ అనేది రేడియో స్టేషన్, మాకు ఆల్ ఇండియా రేడియో.
ఓకే అండి.
మా నాన్నగారు ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ మ్యూజిక్ కంపోజర్గా ఉండేవాళ్ళు. సో అట్లా అసలు ఒక రేడియోలో ఒక ఎంట్రీ అంటే మనకు అసలు ఆ రేడియోలో పాడచ్చు, బాలానందం, బాల వినోదం ఇవన్నీ ఉండేవి కదా చిన్నప్పుడు.
అవును.
మా పిన్ని తీసుకెళ్తూ ఉండేది మమ్మల్ని. మా అక్కయ్యతో పాటు ప్రతి ప్రోగ్రామ్కి వెళ్ళేదాన్ని. సో ఏంటంటే వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఒక అటెన్షన్ వస్తుంది కదా సింగర్స్కి.
అవును.
సో ఆ అటెన్షన్ ఇష్టం నాకు first of all. Whether I'm singing properly or not నాకు తెలియదు, కానీ ఇదేదో బాగుంది, అందరూ వచ్చి మాట్లాడుతున్నారు మా పిన్నితో, మా నాన్నగారితో. మా నాన్నగారు మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఇంకా అసలు సింగర్స్ అందరూ మా ఇంటికి వచ్చి ప్రాక్టీసులు చేయడం. ఒక దూరదర్శన్లో షూటింగ్ ఉంది పాట అని అంటే అందరూ వచ్చి మమ్మల్ని ఒక విఐపి క్యాండిడేట్లల్లా చూసి బాగుండేదండి. ఇది ఉండేదన్నమాట ఇప్పుడు. ఆ తర్వాత దానిలో మనకి ఆడిషన్స్, లైట్ మ్యూజిక్ ఆడిషన్స్ ఉండేవి. ఒక ఏజ్ దాటిన తర్వాత ఆడిషన్స్ పెట్టి బి గ్రేడ్ ఆర్టిస్ట్ అవ్వడం, ఆ తర్వాత బీ హై ఆర్టిస్ట్ అవ్వడం, అట్లా అన్నమాట. ఒక్కొక్క మెట్టు అలా రేడియోలో.
చదువుకుంటూనే.
చదువు ఓ పక్కన అది ఉంటూ ఉండేది. కాలేజీకి వెళ్ళడం, స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ ఇవన్నీ చేస్తూనే ఉండేదాన్ని ఓ పక్కన. అది చేసుకుంటూ ఇది పార్ట్ టైం అనమాట. పార్ట్ టైం అంటే ఇది ఇంట్రెస్ట్, అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఒక వ్యాపకంలాగా ఇది ఒకటి పెట్టుకున్నాను.
ఒక వ్యాపకంగా అలా. అమ్మగారు కూడా పాడేవారా?
మా అమ్మ చాలా మంచి సింగర్ అండి. మా నాన్నగారు మ్యూజిక్ డైరెక్టర్ అయితే మా అమ్మ హిడెన్ టాలెంట్. మా అమ్మ ఏంటంటే ఎంతసేపు తను సీనియర్ ఆడిట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు ఏజీస్ ఆఫీస్లో.
ఓకే.
సో తను మంచి సింగర్ మా అమ్మ. వాళ్ళిద్దరిది బందరు, మా అమ్మ నాన్నది ఇద్దరి బందరు.
ఆహా!
సో వాళ్ళు అలా లవ్ మ్యారేజ్ వాళ్ళది.
ఓకే.
సో మా అమ్మ కూడా పాడేది, బట్ ప్రోగ్రామ్స్ ఇచ్చేది కాదు మా అమ్మ. ఓన్లీ ఇదైతే ఉండేది. మా పిన్ని గారు పాడేవారు బాగా, తను ప్రోగ్రామ్స్ చేసేది.
ఓకే. విజయలక్ష్మీశం గారు.
అవును, ఆవిడ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండేవారు.
అవును. దూరదర్శన్‌లోను ఇటువైపున అంతా కూడా కనిపిస్తున్నారు. అవును.
మా పిన్ని చాలా ఫేమస్ అసలు.
ఫేమస్. అవును. అంటే ఎప్పుడైనా కూడా ఒక ఫీల్డ్‌లో ఒక రకమైన మిత్ ఉంటుందండి. అంటే వీళ్ళకి వెనక వైపున బ్యాక్‌గ్రౌండ్ ఉంది అంటే వీళ్ళకి అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి అని చెప్పని. ఓ రకంగా చెప్పాలి అంటే మాధవికి చుట్టూ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఇప్పుడు మీ నాన్నగారు కంపోజ్ చేసిన పాట ఏదండి?
నదిలా ఒక కథలా సాగిపోవాలి జీవితం, సుడులైనా వ్యధలైనా ఏవి కావు శాశ్వతం, ఏవి కావు శాశ్వతం. నదిలా ఒక కథలా సాగిపోవాలి జీవితం. చిగురాకుల కొసల నుండి జారిపడే మంచుల నిలకడగా నిలిచేన కాలం తుది అంచున, మూడు నాళ్ల మజిలీలో ఈ బ్రతుకొక సత్రం, మూడు నాళ్ల మజిలీలో ఈ బ్రతుకొక సత్రం. తెలుసున్నా తెలుసుకోరు ఏమిటి చిత్రం, తెలుసున్నా తెలుసుకోరు ఏమిటి చిత్రం. నదిలా ఒక కథలా సాగిపోవాలి జీవితం. మలుపులెన్నో తిరుగుతుంది నడిచినంతసేపు, తెలిసి ఉన్న గమ్యానికి గమనమెంతసేపు. నిలిచుండవు కలకాలం కలత కన్నీళ్ళు, నిలిచుండవు కలకాలం కలత కన్నీళ్ళు. నిజం తెలుసుకోని బ్రతుకు ఇంకా ఎన్నాళ్ళు, నిజం తెలుసుకోని బ్రతుకు ఇంకా ఎన్నాళ్ళు. నదిలా ఒక కథలా సాగిపోవాలి జీవితం. సుడులైనా వ్యధలైనా ఏవి కావు శాశ్వతం. నదిలా ఒక కథలా సాగిపోవాలి జీవితం.